మరి దీని వెనకాల ఆంతర్యం ఏంటి? నరుని కష్టమును బట్టి ఐశ్వర్యవంతుడు కాదు, yehova ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఈ మాట ఎంతమంది నమ్మగలుగుతారు? ఆ రక్షణను మనం చూడాలి. అనేక ఆత్మల రక్షణను మనం చూడాలి. దేవుని యొక్క మందిరంలో దేవుడు చేసే అద్భుత కార్యాలన్నిటినీ మన కన్నులారా మనం చూడాలి. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడో మన దోషములను మనం విడిచిపెట్టుకున్నాం. నీ పాపములు శారీరకంగా మరలా చేయకుండా సిద్ధపడి నువ్వు ఇదిగో నా పాపాన్ని నేను వదిలిపెట్టేశాను, ఇదిగో నేను స్తుతిస్తున్నాను, నేను తప్పు చేశాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే వదిలేసి దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలు పెడతావో, పరిశుద్ధాత్మ అగ్ని వచ్చి నిన్ను తాకి శుద్ధి చేసి నీ పాపములో నుండి నీకు కలుగు చేస్తుంది, ప్రాయశ్చిత్తం కలుగు చేస్తుంది.
ఏమవుద్ది పెద్ద విషయం ఏముంది? బాక్స్ కోసం, డబ్బా కోసం, దీనికోసం, దానికోసం కొంచెం హై, కొంచెం ఉన్నతంగా పోతే పోయింది, ఏమవుద్ది? దేవుడు మనకి మళ్ళీ నాలుగు ఇస్తాడు. ఏమవుద్ది? ఏదో డబ్బా డబ్బా ఏం చేస్తుంది? ఇలా ఆ చీప్ మెంటాలిటీలో భక్తులు ఆలోచించకూడదు. దేవునికి స్తోత్రం. చిన్నప్పుడు తెలియక ఆలోచించేవాడిని అలాగా. పెట్రోల్ బంక్లోనే పెట్రోల్ దగ్గర నుంచుంటాం, ఈలోగా ఒక దున్నపోతు వచ్చేసి దాంట్లో దూరిపోతాడు మధ్యలో. అప్పుడు మనం ఏమైనా ఊరుకుంటామా? ఎదరు జరిపేస్తా ఉంటాం. అలా చాలాసార్లు చేసేవాడిని. నాకు ఒకసారి అనిపించింది, నన్ను అడినా అన్నాడు. ఆడు నా వెనకాల చూస్తే నన్ను మీరు అంటాడు. నువ్వు నడమ్మా, నువ్వు చాలా అర్జెంట్ పని ఉంది కదా, నువ్వేం బాత్రూమ్కి వెళ్ళలేమో, నువ్వు నన్ను నన్ను ఆడు. మనం చక్కగా లైన్లో ఉంటే ఆడు వచ్చేస్తాడు ఈ పక్క నుంచి. మనం అప్పుడు ఇరిటేషన్ అవ్వకూడదు. ఏమాలి తెలుసా, నన్ను నన్ను అని పంపించేస్తే ఆడికి సిగ్గేసిపోవాలి. మనం పంపిస్తే సిగ్గైపోతే అయిపోయిందిలే, ఏవోది పెద్ద. లేకపోతే మనం జరిపి ఆడు జరిపి హ్యాండిల్ ఇలా లేటేసుకొని నువ్వు ముందు వచ్చావా నేను ముందు వచ్చానా, సినిమా టికెట్లు గొడవలు కాదు కదా. అయితే రెండు నిమిషాలు లేట్ అవుతుంది అంతేనా? దానికంటే కక్కుర్తి బుద్ధి, యదవ బుద్ధి.
అండి. అర్ధ రూపాయికి ఇరవై రూపాయల కోసం నిద్రపోరు కొంతమంది. ఇరవై రూపాయలు పోయినాయి. కొంచెం పెద్దోళ్ళుగా ఆలోచించండి, ఎందుకలా అంత దరిద్రంగా లైవ్ చూస్తున్నారని చెప్తున్నాను, మీకోసం కాదు. ఇరవై రూపాయల కోసం అంత దరిద్రం ఎందుకు ఏంటి? బస్ టికెట్లు, బస్ టికెట్లు కాదు గొడవ. టికెట్ తీసేస్తే ఏమవుద్ది? ఏదో టికెట్ కోసం పెద్ద పెద్ద రాజకీయం, ఏంటి పెద్ద ప్లాను. అలా తీ, నేను ఎలా తీస్తాను, నువ్వు ఎలా తీసేయండి, లెక్కలు మీరు అని ఏమవుద్ది? మనం మనం మనకి ఆ స్థాయి రాట్లా, ఆ స్థాయి రాట్లా. కానీ పూర్వం అడుక్కునేవాడికి జిగురు జిగురు వచ్చేసి అన్నం పెట్టేవాళ్ళు. క్రైస్తవుడు, నేను చాలాసార్లు చెప్తాను, క్రైస్తవుడు ఎలాంటిది పెట్టాలి తెలుసా? వేడి వేడి అన్నం పెట్టగలగాలి. స్తోత్రం. ఆ సల్లన్నం ఏదో మీరు వేసుకొని తినేయండి, కరోనా రాదట. ఆ కరోనా రాంది ఆడికి ఎందుకు పెట్టడం? అదేదో మనం తినేస్తే ఏసు రక్తమే చెప్పి అది పాడై. నేను చాలాసార్లు చెప్తాను, చాలాసార్లు చెప్తాను మా వాళ్ళకి, రే అన్నం అన్నం పెద్ద గొడవ చేసేస్తారు కొంతమంది. అన్నం మిగిలిపోయింది అనుకోండి, అన్నం మిగిలిపోయింది బాబాయ్, అయ్యి బాబాయ్ ఫంక్షన్ బాబాయ్, అయ్యి బాబాయ్ అక్కడికే నేను ముందే చెప్పాను. వీడు పెద్ద పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క పక్కింటోడు అంత కాలజ్ఞానం రాసినట్టుగా ఫీలింగ్. నేను ముందే చెప్పాను, అయినా పాస్టర్ గారి మాటని ఉండేసాడు, తగలడిపోయింది మొత్తం. చూడండి కుంభాలు కుంభాలు ఎక్కడ వండిపోసి. ఒరే పెచ్చబా కూడా నీకు అసలు అర్థమైందా? అర్థమవుతావు నాకు అర్థమవుతావు, నువ్వు ఎంత గ్రహాన్ని ఏంటో నాకు అర్థమవుతావు. ఒక పెళ్లి చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఒక పెళ్లి చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? బోల్డ్ అనుభవాల మీద చెప్తాం మేము, ఊరికే చెప్తామా? ఎనపోతే అది కర్మ, మనం ఏం చేస్తాం అంటే ఎనపోతే అది కర్మ. అంటే ఐదు కేజీలు బియ్యం బాస్మతి అయితే ఎంత? ఐదు వందలు మనం హోల్సేల్లో తెత్తాంగా, లేదా ఐదు వందల యాభై రూపాయలు. ఐదు కేజీలు బియ్యం అంటే ఎంత వచ్చేది బిర్యానీ? ఎంత ఉంటుంది బిర్యానీ? ఉండదా? అదే పది కేజీలు బిర్యానీ అనుకోండి, కొంతమంది అండి ఆ కూర దగ్గర ఒక ఆరు ఆరుగురిని పెడతారండి. దేనికోసం? కాపలా కోసం. రే కూరను చూడండిరా, కూరను చూడండి, ఓ నీ కూర తగలాడిపోను, నీ కూర ఎవడ ఎవరో గుర్తులేదు. కానీ ఒకసారి నన్ను పెళ్లి చేసుకుంటే తాళం కోసం గొడవ చేస్తున్నారు. తాళం లేదు, తాళం లేదండి, తా పెట్టండి రా బాబు, లక్షల లక్షల లోపల పెడతాం మీకు బాగా. తాళం లేదండి చచ్చిపోయేలా ఉన్నాం మేమంటున్నారు. బాబు మీరు చచ్చిపోకండి బాబు, తాళం ఎలాగోలా తెప్పిస్తాను నేను. ఎవడికి కావాలి నీ సామాన్లు? ఎవడికి కావాలి మీ సామాన్లు? ఏంటి ఇంత పెళ్లి చేసుకుని మీ మీ దాంట్లో ధనియాలు కందిపప్పు తీసేసుకుంటామా? ఏదో కర్మ.
తీసుకుంటారా? అవి నువ్వు ఇక మీరు మీరు ముగ్గురు ఇక్కడ కూరకాడ కాపలా ఉండాలి, మీరు ముగ్గురు పాలావు కాడ పాలావు ఎవడతాడు, ఎందుకది? పోతే పోద్ది. మనం ఎంత పెళ్ళికి ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి మీరు? ఒక పది కేజీలు కనుక బిర్యానీ ఎక్స్ట్రా వేసామనుకోండి, ఎంత ఖర్చు అవుద్ది? మసాలా ఏం ఎక్స్ట్రా అవ్వదు, ఓన్లీ రైస్ ఎక్స్ట్రా అవుతుంది. ఎంత అవుద్ది ఎక్స్ట్రా? వెయ్యి రూపాయలు. మటన్ ఎత్తే పది కేజీలు ఎక్స్ట్రా ఎనిమిది వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు ఎక్కడ అయిపోద్ది మనకి? ఓలే ఎనిమిది వేలు అనుకోండి, అది ఒక ఎనిమిది, ఇది ఒక వెయ్యి, తొమ్మిది, అటు ఇటు మీద పదివేలు. మనం ఐదు లక్షలు ఖర్చు పెడతాం పెళ్ళికి. పోతే ఆఫ్టర్ ఆల్ కాదా? ఇల్లు కట్టేటప్పుడు సున్నం ఎంత పడిపోద్ది కింద? కట్టేది కట్టే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ సున్నం పోతుంది కింద. ఆ సున్నం కోసం ఆలోచించి ఇల్లు కట్టగలవా నువ్వు? కట్టగలవా? అంటే కొంచెం హై హైగా ఆలోచించాలి. మళ్ళీ మరీ లేబర్తనంగా ఆలోచించకూడదు. మరీ లేబర్తనంగా పెరుగు చట్నీలు ఉల్లిపాయ తెచ్చేయండి కొంచెం, సాయంత్రం మేము అది రేపు పొద్దున్న కూరలు వేసి అనుకుంటాం అంటే నేను వండు జాగ్రత్తగా ఉండొద్దని చెప్పట్లేదు, నేను ఉండే కాడ శుభ్రంగా ఉండండి అన్నాను. జాగ్రత్తగా ఉండొద్దు అంటలేదు, కానీ ఉండే కాడ శుభ్రంగా ఉండండి అన్నాను. మీరు ఏం చేయను, బోల్డ్ సమస్యలు, మీకేం తెలీదు. వాళ్ళు ఎవరో అంటారు, ఏమంటే మా దాంట్లో స్టీల్ డబ్బా ఒకటి పోయిందండి పాస్టర్ గారు. ఏంటి పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఫోను, నేను ఇంటికాడ పడుకుని ఉన్నాను. రాత్రి ఏమో వంటలు అవన్నీ చూసుకొని టెంట్లు వేసారా లేదా రేపు పొద్దున చేసి అనుకుని కాసేపు ప్రార్థన చేసి, ప్రభా రేపు జరగబోయే పెళ్ళి అంతా ఆశీర్వాదకరంగా జరిపించాను, రాత్రి అంతా ప్రార్థన చేసి పొద్దున్నే లేచి ఇంకా గోవా పెళ్ళికి వచ్చి ఆ తంతకం అంతా పూర్తి చేసుకుని భోజనం చేసి గోవా ఇంటికి వెళ్ళి అప్పుడే అలా ఆహా రేసైతే పాస్టర్ ఓ ఫోన్ ఆపట్లేదు. ఏంటంటే పాస్టర్ గారు పాస్టర్ గారు ఎదరున్న గది ఉంది కదండి, మామ గది అన్నాను. మామ గది అమ్మ చెప్పమ్మా, ఏంటమ్మా ఏమైంది అని. డబ్బా ఒకటి పోయిందంటే మా మామ డబ్బాలే బోళ్ళు పోతున్నాయి, మా మామ డబ్బాలే బోళ్ళు పోతున్నాయి, మీ డబ్బా మా మామ ఏం తీసుకోవద్దులేండి అంటే, కాదండి మామ తీసుకుంటుందని కాదండి ఎవరో పట్టుకెళ్ళిపోయారండి అంటే ఏం చేయను, ఏం చేయను చెప్పండి? స్టీల్ డబ్బా ఏం చేయను. నేను చాలామంది చెప్తాను, మీకు కూడా చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, మా ఇంటికి స్టీల్ డబ్బాలు అవి పంపకండి, పంపితే డబ్బా మర్చిపోండి. అలాగని మేమేమి కొట్టు పెట్టుకోం. మా వాళ్ళు అలవాటు ఏంటంటే అక్కడ డబ్బా ఏది కనపడితే అది దాంట్లో వేసి ఇచ్చేస్తూ ఉంటారు ఇంకొకరికి. అందుకని నేను మళ్ళీ ఆ డబ్బా కోసం డబ్బా కోసం అడగండి, మీరు ఫిక్స్ అయిపోవాలి, లేదంటే కవర్లో వేసి ఇచ్చేయండి. ముష్టండి అనుకుంటే వాళ్ళు ఎవరో మన కవర్లో వేసి ఇచ్చారు. అసలు నాకు ఇవ్వకండి, ఎందుకు వచ్చిన గొడవ, ఏసు రక్తం మళ్ళీ నేను ఫీల్ అవ్వడం ఎందుకు.
ఈ ఈ ఇంత హీనం ఎందుకంటున్నాను? డబ్బా ఎంత ఉంటుంది? నువ్వు పెళ్లి చేసింది ఐదు లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసి నీ డబ్బా ఎంత, దాని బతుకెంత? డబ్బా ఎంత, దాని బతుకెంత? పూర్వం తెలియక క్వాలిటీస్ వారు పెద్దోళ్ళు. మిగిలి ఇంత పది కేజీలు అంటే అంత మిగిలిపోద్ది అనుకుంటారు తెలుసా? ఇంత మిగిలిపోద్ది, బోల్డ్ పలా బోల్డ్ అంత పలా ఉండిపోద్ది. అది పెద్ద గగనంలాగా అనిపిస్తుంది మనకి. లెక్కేసుకుంటే ఏముండదు. మటన్ ఏమి మిగిలి సావదులండి, మనం ఏమి ఎక్స్ట్రా తెచ్చేసి ఏం పెట్టేసాం. కానీ మహా మిగిలిపోతే రైసుని ఏంటి ఆ పలావు సాంబారు మిగిలి సత్తది. ఇక్కడ వెయ్యి మందికి ఫిక్స్ అయ్యాం కదా, అందులో ఒక వంద మంది రాలేదు, అందుకని మిగిలిపోయింది పక్కనట్టండి. ఈ వంద మంది మనం పంపించేసాం ఏమండి. ఇప్పుడు మనకు తెలియకుండానే బేదలు ఏం చేశారు ఏమండి? ఒక యాభై మందో ముప్పై మందో నలభై మందో కడుపు నిండా తిన్నారా? సంతోషం, హల్లెలూయా. అంతే కాన్సెప్ట్, అంతే కాన్సెప్ట్, ఇంక వేరే కాన్సెప్ట్ వద్దు మీకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను అనేది ఏంటంటే, మీకు దేవుడు కృప ఇవ్వాలనుకుంటున్నప్పుడు లేబర్గా ఆలోచించకూడదు మనం. యోసేపు ఐగుప్తుకే ఆహారం పెట్టేవాడు అయ్యాడు. హల్లెలూయా. యోసేపు ఐగుప్తుకే ఆహారం పెట్టే అంత సమృద్ధి దేవుడు యోసేపుకి ఇచ్చినప్పుడు నీకు బాధ ఏంటి? ఒకరోజు ప్రభు నీ చేతిని ఆశీర్వదిస్తాడు, నీ చేతిని ప్రభు దీవిస్తాడు ఒకరోజు. ఈరోజు ఇబ్బంది పడుతున్న నీ చేతుల్ని ప్రభు ఒకరోజు పైకి లేపుతాడు. అనేక మందికి పెట్టే గొప్ప కృపను ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అప్పటిదాకా బాధపడకు, చింతపడకు. మొన్న ఒకళ్ళు బాధపడుతున్నారు, అన్న చర్చిలో అందరూ భోజనాలు పెడుతున్నారన్నా, కానీ నేను చర్చిలో ఎవరికి భోజనం పెట్టలేకపోయినా అన్నా అని బాధపడుతున్నాడు. నేను అన్నాను, తమ్ముడు తగిన సమయంలో నీకు కూడా దేవుడు, ఇప్పుడు వాళ్ళందరూ చికెన్ వేసి పెడితే నువ్వు మటన్ పెట్టే పరిస్థితి నీకు దేవుడు ఇస్తాడు, నీకు అన్యాయం చేయడు. దేవుడు నీ చేతిని బలపరుస్తాడు, నీ చేతిని ప్రభు ఆశీర్వదిస్తాడు. ఆ రోజు నువ్వే అనేక మందికి పెట్టగలిగే స్థితిలోకి వస్తావు. అపోస్తులు కొంచెం ముందు తిండి లేక ఇబ్బంది పడ్డారో, అదే అపోస్తులు కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికీ వేల మందికి అన్నం పెట్టగలిగే స్థితిని ప్రభు వాళ్ళకి అనుగ్రహించాడు. ఇక్కడ మీరు మీరు నమ్మకంగా రూఢిగా నమ్మాల్సింది ఏంటంటే, ఆ చిల్లర కోసం బాధపడద్దు. ఆ పోయిన ఒక కేజీకో అర కేజీకో డబ్బాకో చీరకో వంద రూపాయలకో యాభై రూపాయలకో ఒక చిన్న చిల్లరతనంగా, ఒక చిల్లరి చిల్లరతనంగా ఆలోచించొద్దు. నా దేవుడు నాకు ఇస్తాడు అనండి. ప్రార్థన చెయ్యండి. మీరు ఆ శ్రమలోంచి దాటి వెళ్ళలేకపోతున్నారనుకో, ఏం చేస్తారు? ఆగండి. ఆమేన్. ఆగండి. ఏం చేస్తారు? ప్రార్థన చెయ్యండి. ఏం చేస్తారు? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చెయ్యండి.
నువ్వు ఎప్పుడైతే అలా ప్రార్థన చేయగలుగుతావో, విశ్వాస సంబంధంగా నమ్మగలుగుతావో, అప్పుడు నువ్వు దేవుని మహిమను కనులారా చూడగలుగుతావు. నేను ఎన్నో కోణాల్లో మీకు చూపిస్తున్నాను. నేను విశ్వాస ప్రార్థన చేయడం అంటే ఓన్లీ ప్రార్థన మీదే బేస్ అయ్యి ప్రార్థన చేసేస్తే గొప్పోళ్ళు అని కాదు. ప్రార్థన చేస్తూనే మన పక్కోడు గురించి, ఒకవేళ మన శత్రువు ఈడు ఈడు వల్ల మా ఈడు వల్ల నేను నాశనం అయిపోతున్నానేమో, ఈడు నన్ను తొక్కేస్తున్నాడేమో అని అనుకోవడానికి అవకాశం లేదు. ఈడు నన్ను తొక్కినా నా దేవుడు నన్ను పైకి లేపుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈడవాడు నన్ను తొక్కేస్తా, ఇతను ఇతనికి అంత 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 విషయం ఉందా? దేవుడి కంటే గొప్పడైతను. ఇతను తొక్కేస్తున్నాడంటే నువ్వు నువ్వు చెప్పిన మాట ఏంటంటే దేవుడి కంటే ఇతను గొప్పడని. ఏమని? మరి అంతే కదా, దేవుడి కంటే ఇతను గొప్పడని కదా. అంటే దేవుడేమో హెచ్చించలేనోడు, ఈడు తొక్కేసేవాడా? No no no. ఏది జరిగినా మేలు కోసం అనుకుని నమ్మగలిగే ఒక గొప్ప అద్భుతమైన మెంటాలిటీ దేవుడు యోసేపుకు అనుగ్రహించాడు. Praise the lord, హల్లెలూయా. ఎక్కడ ఎక్కడ రాజీ పడలేదు యోసేపు. ఏమంటాడు తెలుసా? అసలు మీరు ఎందుకు అలా ఏడుతున్నారు? ఏడుతారు వాళ్ళు, ఏడుతారు వాళ్ళు. నాన్నలారా, నేను మీకు ఏ కీడు చేయను, ఇంత అపకారం కూడా నీ నా వల్ల మీకు జరగదు, నేను మీకు అభయమిస్తున్నాను. మేలే జరుగుతూ తప్ప ఒక విశ్వాసి వల్ల కీడు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కూడా అలాంటి వ్యక్తి అవ్వాలి. నీ ప్రార్థన చేస్తానంటే కాదు, నువ్వు నీ నిన్ను చూసేటప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి, మా దావీదు వల్ల నాకు ఎటువంటి పరిస్థితుల్లో నా అపకారము అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ చెల్లులు కానీ నమ్మగలగాలి. మా యోసేపును బట్టి, లేకపోతే మా శ్యామును బట్టి, మా అభిషేక్ని బట్టి, లేకపోతే మా మనుష్యన్ నా వాళ్ళను బట్టి ఎట్టి పరిస్థితుల్లో వాడి వల్ల నాకు అపకారం జరగదు అని విశ్వసించగలిగేంత సంపూర్ణమైన ఆ యొక్క మనసు యోసేపు ఎలా కలిగించాడో అలాంటి అనుభవం మనకి ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత మనం దానియేలుని చూసినా అంతే. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి హై పోస్టులు వచ్చేయడానికి మిలిటరీలోకి తీసుకునే పరిస్థితి మాట. ఇప్పుడు మంచి డైట్ పెడుతుంటే వాళ్ళు అంటారు, ఈ డైట్ మాకొద్దు అంటే చిల్లరితనం వీళ్ళకి ఉండదు. మొక్క చూసుకుని యోసేపు ఏమయ్యాడు? చిక్కుడుకే ముక్కలో, పన్నీరు ముక్కలో, క్యాప్సికం ముక్కలో అన్నీ వేసి వండుతున్నాడంట మనడు ఎవరు? యాకోబు గారు. అంటే యోసేపు ఈ యొక్క ఏశావు గారు వెళ్ళారట అనుకుని అంతే తినేశాడు. కానీ ఈ చిల్లర బుద్ధి వీళ్ళకి లేదు. ఉందా? ఈ చిల్లర బుద్ధి లేదు, ఆ చిల్లరతనం లేదు, ఆ చిల్లర ఆలోచన లేదు వాళ్ళకి.
అది మనం చూడందా తినందా? ఏసు రక్తమే జయం. మనం చూడందా మనం తినందా? మనకి దేవుడు ఇస్తాడు, మనల్ని దేవుడు దీవిస్తాడు, మనల్ని దేవుడు బలపరుస్తాడు, మనల్ని ప్రభు మంచి సమృద్ధి నింపుతాడు. కానీ అవి ప్రభు వద్దన్నాడు, మనం తినకూడదు. అవి ప్రభు వద్దన్నాడు, తినలేదు కదా. రాజీ పడని తత్వం కలిగిన అనుభవాలు, క్వాలిటీ క్వాలిటీ లైఫ్. అగ్నిగుండంలోకి వేసిన వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేయగలిగిన షద్రకు మేషాకు అబేద్నెగోలు. సింహాల బోనులో పడేసిన వాళ్ళందరి కోసం ప్రార్థన చేయగలిగిన అద్భుతమైన మనస్సాక్షి కలిగిన వాళ్ళు దానియేలు లాంటి వాళ్ళు. వాళ్ళది వాళ్ళ వాళ్ళ యొక్క భక్తి శాతాన్ని మనం అందుకోవడానికి చాలా కష్టమైపోతుంది అన్నమాట. చూడు నేనేం చేస్తానో చూడు అనుకుంటాం. ఏమి జరగదండి. మన వల్ల ఎంతో కొంత నష్టం అవతలోడికి జరగవచ్చు, కానీ ఆ నష్టాన్ని దేవుడు మళ్ళీ లాభంగానే మారుస్తాడు తప్ప ఆ నష్టం వాడికి నష్టంగా పరిణమించదు, పరిణమించదు. ప్రతిదీ కూడా జయపాల్ గారు అంటారు, పెద్ద గాలివాన వచ్చి పెద్ద గాలివాన వచ్చి ఆయన మందిరం అంతా కూలిపోయిందంట. కూలిపోయినప్పుడు వాళ్ళు చాలా రోజులు మందిరం కట్టుకునే పరిస్థితి లేక చాలా రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. వాళ్ళు ఊహకు మించిన ఇప్పుడున్న మందిరం, వాళ్ళు ఊహకు మించిన అద్భుతమైన మందిరాన్ని అప్పుడు కట్టిన తర్వాత దేవుడు పరిచర్య యొక్క సరిహద్దులనే విశాలపరిచి గొప్ప కార్యాలు చేశారంట. సైతాన్ అనుకుందంట మందిరాన్ని కూలదోసేస్తాను అనుకుందంట. కానీ దేవుడు అది కూలదోసిన దాని వెనకాల వాళ్ళకి భారం ఇచ్చి, ప్రార్థనిచ్చి, అభిషేకం ఇచ్చి, రెట్టింపు విశ్వాసాన్ని బలపరిచి దేవుడు మళ్ళీ ఎక్స్పెండ్ చేశాడు, మళ్ళా విస్తరింపచేశాడు. ఆ కీడు వాళ్ళకి ఏమైంది? మేలైంది. భక్తులు నమ్మగలగాలి. అంటే యేసన్న గారు అంటే ఆయనున్న ఆ స్థలంలోంచి రానని ఏడిచాడంట. బాబు రండి బాబు, రండి బాబు, కూలిపోయేలాగుంది, కూలిపోయేలాగుంది. అప్పటికే మందిరము ఒక పక్క అంతా కూలిపోయిందంట. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. ఆ పాట అప్పుడే రాశానని చెప్తారు ఆయన. కూలిపోయింది. చాలామంది అనుకున్నారట మందిరం కూలిపోయి అందులో యేసన్న గారు చచ్చిపోయాడు అనుకున్నారట. దరిద్రం వదిలింది అనుకున్నారట. పీడ వదిలింది, పీడ వదిలింది. ఏసన్న గారు చనిపోయేదాకా ఏసన్న గారి గురించి నాకు తెలిసినంతవరకు ఎవరు గొప్పగా మాట్లాడాల, మీకు ఎవరికి తెలియదు. ఏసన్న గారు చనిపోయేదాకా కూడా ఏసన్న గారి గురించి ఎవరు మాట్లాడేవారు కాదు, వాళ్ళ సంఘ విశ్వాసులు తప్ప. బయట వాళ్ళందరూ యాంటీ ఆయనకి. ఇప్పుడు పెద్ద పెద్ద కౌరులు చెప్తారు కానీ వీళ్ళందరూ అందరూ అందరూ బురదేసిన వాళ్ళే, అందరూ రాళ్ళు వేసిన వాళ్ళే. ఎందుకు? వాళ్ళు అప్పటికే తరుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. మిషన్ కోత మొదలైంది వాళ్ళది, మిషన్ కోత మొదలైపోయింది అప్పటికే. ఊరు ఊర్లు ఊరు ఊర్లు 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 దేవుని మంటని రగిలింతన్న పరిస్థితులు అందరూ వేస్తారు బాబు.
కానీ దేవుడు ఆయన ఆ మందిరానికి ప్రతిగా దేవుడు ఒక మంచి మందిరాన్ని దేవుడు మరలా దేవుడు ఏం చేశాడంట? దయచేశాడంట. ఈరోజు నీకు ఏదైనా పోయిందా? నువ్వేదైనా నష్టపోయావా? నువ్వేదైనా పోగొట్టుకున్నావా? నువ్వు ఏ విషయంలో అయినా సిగ్గుపడ్డావా? ఏ విషయంలో అయినా తలదించుకున్నావా? ఏ విషయంలో అయినా సరే అదో పాతాళానికి వెళ్ళిపోయాను అనే ఫీలింగ్ నీకుందా? ప్రభువు దానికి ప్రతిగా దానికి ప్రతిగా రెట్టింపు దీవెన ఘనత ప్రభు నీకు మరలా దయచేయగలిగిన వాడు. అది నమ్మగలగాలి ప్రార్థన చేసేవాళ్ళు. నేను చెప్పేది ఏంటంటే నమ్మగలగాలి. వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తారు? పిల్లలు వాళ్ళు పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళు తెలియక పిల్లలు పిల్లలు ఏం చేస్తుంటారండి? తెలియక బిస్కెట్లు లాగేసుకుంటుంటారు. మనం లాగేసుకోవచ్చు అలాగా అంటే పిల్లలు. అందుకే పౌలు అంటాడు, నేను పిల్ల చేష్టలు మానేశాను. ఎందుకు? నేను పెద్దోడిని అయిపోయాను. పిల్ల చేష్టలు ఎన్నో ఉంటాయి పిల్లలకే. ఏమనే ఆడు కొట్టేసి వచ్చేస్తాడు పరిగెట్టుకుని, ఒక్కడే అతడు పరిగెట్టుకొచ్చేస్తాడు అమ్మ దగ్గరికి. చదవ తెలివితేటలు వాళ్ళకి. ఆడొచ్చి నన్ను కొట్టేశాడంటే, ఏరా నువ్వేం చేస్తే నా కొడుకు కొట్టాడంటే దేవుడి కర్మ. అసలు నువ్వేం చేస్తే కొట్టాడు నా కొడుకు? నా కొడుకు ఊరికనే కొడతాడా? నా కొడుకు జాంటీ రోడ్స్లు అంటాడు, ఊరికినే కొడతాడా? నువ్వేదో చేసుంటావాడిని. ఆడికి మండకూడదు, మండిందంటే చిన్న దెబ్బ వేసాడు, ఈసారి మండిందంటే ఇంకా పెద్ద తెస్తానని చెప్తుంది తల్లి. వాళ్ళకి మనం సర్టిఫికేట్ ఇచ్చేయచ్చు అంటే, వాళ్ళకి మనం పెద్ద సర్టిఫికేట్, ఇంత పెద్ద సర్టిఫికేట్లు ఉంటాయి కదా, తీసుకో. అవి పిల్ల చేష్టలు. పిల్లలు చేశారంటే మనం కూడా పిల్లలు చే పిల్లలు చేసినట్టు పిల్ల చేష్టలు చేయకూడదు. కొంతమంది ఏం చేస్తారు సార్, అంత దరిద్రంగాని వాళ్ళ చేతుల నుంచి లాగేసుకుని వీళ్ళకి ఇచ్చేస్తారు. తినరా నువ్వు, ఎవడొస్తాడో చూస్తాడు, ఎవడు నాన్న వస్తాడో చూస్తాడంటే ఏంటి నీ లాలీపాప్ కోసం వాళ్ళ నాన్న నీ మీద గొడవ కొత్తాడా? నువ్వు లేబర్ దానివి, ఆ లేబర్ బుద్ధులు అందరికీ ఉంటాయి ఏంటి? ఆ చేతి నుంచి లాగేసుకుని వెళ్ళరా చెప్పరా మీ నాన్నకాకే. నువ్వు లేబర్ లేబర్ బుద్ధులు మనవి. గారం అనే పేరున లేబర్తనం ఇదంతా. ఏంటి గారం అనే చాలామంది ఏమ చాలామంది ఏమంటారంటే మేము గారం అనుకుంటారు, లేబర్తనం ఇది. డిగ్నిటీగా ఉండేవాళ్ళు ఎవ్వరూ అలాంటి పనులు చేయరు. పిల్లలు మరకలు చేసుకుంటారు, పిల్ల చేష్టలు అయింది. పిల్లలు చేయొచ్చు, తప్పేం లేదు, పిల్లలకి నేను మద్దతు. కానీ నేను తల్లులకు మద్దతు కాదు, తండ్రులకు మద్దతు కాదు. పిల్లోడు పిల్ల చేష్టలు చేశాడని పెద్దోడు పిల్ల చేష్టలు చేయకూడదు. అది కొట్టొచ్చాడు అలాగా అని అలా కొట్టొచ్చా అని ఓ దెబ్బ వేయాలి. అది పెద్దోళ్ళది. ఏం చేస్తే నా కొడుకు కొట్టాడో ఇంకో రెండు వేస్తాడు చూస్తే ఇంకోసారి వచ్చావంటే వేధవా అన్నావు అనుకోండి, అవి పిల్ల చేష్టలు. ఏ చేష్టలు? అది ఎవడో చెప్తున్నాడట, మా నాన్న పోలీసు అందరితో స్కూల్లో, ఏయ్ మా నాన్న పోలీసులు కన్నిటి కల్పించేస్తానంటున్నాడంట. పిల్లలందరూ భయపడి చచ్చిపోతున్నారంట. నిజంగా పోలీసు ఏమనుకుంటారంట. ఓ రోజు స్కూల్కి వెళ్ళాడంట వాళ్ళ నాన్న, సార్ మీరు పోలీస్ అంట కదా సార్. నేను పోలీస్ కాదండి బాబు, నాకు పోలీస్ జాబ్ ఎలా ఇస్తారు, నేను పోలీస్ కాదండి, మీ వాడు అందరిని బెదిరించేస్తున్నాడండి. ఏమని? మా నాన్న పోలీస్ అని. ఆడు పిల్ల శాస్త్రలు అయ్యి అంటే, రే మా నాన్నతో చెప్పి నిన్ను లారీతో కొట్టించే, లారీతో గుద్దించేస్తావా? అరే పోలీసు వాళ్ళు అందరూనే లారీతో గుద్దించేయడం ఏకంగా. ఇవన్నీ పిల్ల చేష్టలు. భక్తిలో మనం సారవంతమైన భక్తి చేయుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేయండి అంటాడండి. ఒకవేళ నిజంగానే నీకు అలాంటి ప్రాబ్లం కనుక ఎదురైతే, నిజంగానే కనుక నీకు అలాంటి ప్రాబ్లం ఎదురైతే నువ్వు చేయవలసిన ప్రప్రథమమైన గొప్ప పని ఏంటో తెలుసా? మీలో ఎవరికైనాను శోధన కలిగిన ఎడలా, నేను నిన్ను చెప్పాను అందుకని ఆ మాట కోసం. మీకు నిజంగా అలాంటి ప్రాబ్లం, నిజంగా అవతల వాళ్ళ నుంచి నీకు ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఏం చేయాలి? నీ పక్షంగా దేవుడు యుద్ధము చెప్పండి. దేవుడు దావీదు పక్షంగా యుద్ధం చేశాడా చేయలేదా? చేశాడా? యోసేపు పక్షంగా, దానియేలు పక్షంగా, ఎస్తేరు పక్షంగా, మొర్దెకై పక్షంగా ఎవరికి విజయం? యోసేపు గొప్పోడా? యోసేపు గొప్పోడా? పోతీఫర్ భార్య గొప్పదా? యోసేపు గొప్పడా? భార్య గొప్పది. కానీ ఎవరు నెగ్గారు? సౌలు గొప్పడా? దావీదు గొప్పడా? మరి ఎవరు నెగ్గారు? అంతే అంతే. ఇక్కడ అక్కడ చరిత్రలు తిరగబడినప్పుడు ఇక్కడ చరిత్రలు ఎందుకు అలాగే ఉంటాయి? Same to same. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడువు నువ్వు. ఒకసారి రిపీట్ అయింది అలాగే రిపీట్ అవుతుందని సొలొమోను కూడా చెప్పాడు. మునుపు జరిగినవే ఇప్పుడు జరుగుతాయి, ఇప్పుడు జరిగినాయే మళ్ళీ జరుగుతుంది. అంతేగాని వేరేగా ఎలా జరుగుతుంది? దేవుడు ఒక చక్రం వేసాడు. మునుపు జరిగిందే ఇప్పుడు జరుగుద్ది, ఇప్పుడు జరిగిందే మళ్ళీ జరుగుద్ది. ఆకాశం నుంచి వర్షం వస్తుందండి. వర్షం అంతటితో కూడా పంటలు పండుతాయండి, పంటలు పండుతాయండి. పంటలు పడి మళ్ళీ భూమిలోంచి ఆవిరి లెగిసి ఎండకి మళ్ళీ మేఘాలుగా తయారవుతాయండి. మళ్ళీ ఆ మేఘాలు మళ్ళీ వర్షించి మళ్ళీ భూమి మీద ఇలా తిరుగుతుంది చక్రం. ఎక్కడే నీళ్ళు, ఇక్కడ నీళ్ళు అక్కడికి వెళ్తున్నాయి, మళ్ళీ అక్కడి నుంచి ఫిల్టర్ అయ్యి ఇక్కడికి వస్తున్నాయి, అంతే.
ఇదంతా ఎవరు చేస్తున్నారు? దేవుడు స్టార్టింగ్ స్టార్టింగే చేసేసాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఎప్పటి వరకు కూడా ఏది అయిపోలేదు. అయిపోయిందా? రాళ్ళు అయిపోయినాయా? కంకర రాళ్ళు అవ్వలేదు. సిమెంట్ అయిపోయిందా? మట్టి అయిపోయిందా? తోటకూర అయిపోయిందా? దేవుడు దేవుడు సృష్టించింది ఏది అయిపోయింది చెప్పండి మీరు? ఏది అవ్వదు. సూర్యుడు అవడు, చంద్రుడు అవడు. అంటే దాని అర్థం ఏంటంటే వాటికి అంతం లేదు. దేవుని మాట ద్వారా సృష్టించబడిన దేనికి అంతము లేదు. అలాగే దేవుని మాట ద్వారా సృష్టించబడిన వాటికి అంతం లేకపోతే మరి దేవుని మాటకు అంతం ఉంటుందా? దేవుని మాట నిర్మూలం అయిపోద్దా? దేవుని మాట ఆగిపోతుందా? దేవుని మాట అవునంటే అవును అన్నట్టుగా కాకుండా వేరే రకంగా ఉంటుందా? సృష్టి కలిగించబడిన వాటిని చూసి నువ్వేం నేర్చుకోవాలంటే ఆ సృష్టిని కలిగించిన వాడు ఎంత గొప్పవాడో నేర్చుకోవాలి నువ్వు. ఆయన నోటి మాట వలన కలిగినవే అంత మహిమ కలవైతే ఆ మాట్లాడినోడు ఇంకెంత మహిమ గల దేవుడో. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు కూర్చున్న మీకు, లైవ్లో వింటున్న మీకు కూడా నేను చెప్తున్న ఒకటే ఒక మాట ఏంటంటే, మీకు శోధన కలిగిందా, అది ఏ విషయమైనా కానివ్వండి, మీకు నొప్పి కలిగించినా అది ఏ విషయమైనా కానివ్వండి, మీకు బాధ కలిగించిందా, ధైర్యం ఇచ్చిందా, ఏదైనా కలగండి, కానీ మీరు ఒకటి నమ్మండి. ఏంటి తెలుసా? నేను దేవుని వాక్యాన్ని నమ్ముతున్నాను. నేనేం చేయాలి? దేవుని వాక్యాన్ని నమ్ముతున్నాను. అక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు శోధించబడ్డావా అయితే ఏం చేయాలి? ప్రార్థన చేయి. శోధన అంటే ఎన్ని రకాలుగా ఉంటుంది? ఒక రకంగా ఉంటుందా? వంద రకాలుగా ఉంటుంది. వంద రకాలకి నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రార్థన చేయడమే. మన దగ్గర వేరే అవకాశం ఎక్కడ ఉంది? వేరే ఉందా? లేదు. చాలామంది అంటారు, ప్రార్థన ఫ్రీయే కదని ప్రార్థన చేసేయచ్చు అనుకుంటాను. ఫ్రీయే ప్రార్థనే, ఫ్రీయే ప్రార్థనే అని నువ్వు అనుకుంటున్నావు. ఆ ప్రార్థన చేయడానికి నువ్వు ఎంత దేవునితో ఆ సన్నిహితమైన డీప్ సంబంధం ఏర్పాటు చేసుకోవాలో. అందుకే ఎంత కష్టపడమైనా పడతారు కానీ చూడండి, ప్రార్థన చేయమంటే చేయరు పాపం. ఒక్కొక్క మగోళ్ళు ఉంటారు కదా, మీరు మీలో చాలా కొంతమందికి అనుభవం ఉండొచ్చు, మీలో కొంతమంది ఆడోళ్ళకి అనుభవం ఉండొచ్చు. ఎంత గొడ్డు చాకరీ అయినా చేస్తారు కానీ సాయంత్రం ఒక గంట ప్రార్థన చేయమంటే చేస్తారండి చాలామంది, చేస్తారండి. పాపం అలా కష్టపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, గొడ్లా కష్టపడతారు. పొద్దున్న నెల్లుడు సాయంత్రం వరకు కష్టపడతాడు. ఇన్ని గంటలు కష్టపడి ఏమండి ప్రభు మనల్ని ఆశీర్వదించాడని ఒక గంట ప్రార్థన చేద్దాం అన్నాను. ఏ ఊరుకా, పొద్దున్నుంచి కష్టపడి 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 అన్ని కష్టపడి కష్టపడి వస్తే నన్ను ప్రార్థన ప్రార్థన చంపేస్తుందండి ఇది. ఆవిడ ఉద్దేశం ఏంటి? నీ భారాన్ని దేవుడు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటల పని, పన్నెండు గంటలు రెస్ట్ అయితే వీడు పాపం పన్నెండు గంటల ఇంకా ఎక్కువ గంటలు చేసేస్తాడు పాపం. ఉందా శాంతి ఉందా? ఇంటికి వచ్చేమంటాడు సార్? గుడ్ల సేకరించి అయితే ప్రార్థన ప్రార్థన ప్రార్థన. ఇంటికాడ ఖాళీ కూర్చొని నీకు ఏం చేయాలో అర్థం ఒక అంట. ఇంటికాడ ఈవిడ ఏం ఖాళీ కూర్చోదు. ఈవిడ ఎంత రిక్షా తొక్కేలు, ఈవిడ అంత రిక్షా తొక్కేద్ది. ఒక్కదంటే ఒక్కసారి ఆడోళ్ళ పని ఆడ మగోళ్ళకి, మగోళ్ళ పని ఆడోళ్ళకి వేసారు, అర్థమవుతుంది ఎవరు రిక్షా తొక్కుతున్నారు అసలు రిక్షా. ఏమండి అంటే దేవుడు మనకి సఫిషియెంట్గా ఒక మంచి వసతులు ఇచ్చాడు కాబట్టి వాళ్ళని ఏదో నెమ్మదిపరచాలని చెప్పేసి మనం కొన్న వస్తువులను బట్టి కొంత నెమ్మది వచ్చింది. కానీ వాస్తవంగా వాస్తవంగా ఎక్కడుండే పని ఎక్కడుండే పని ఉంది అంతే.